అందరికీ నమస్కారం, నేను మీ శ్రీదేవి. సమ్మర్ వచ్చేసిందండి. అండ్ చాలామంది ఇప్పుడు వడదెబ్బ తగులుతుందని చెప్పి, ఎక్కువ దాహం అవుతుంది అని చెప్పి ఫ్రిడ్జ్లో నుంచి కూల్ డ్రింక్స్ తీసుకొని తాగుతూ ఉంటారు, ఐస్ వాటర్ తాగుతూ ఉంటారు. అండ్ దీనివల్ల మనకి చాలా అనారోగ్య సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. అండ్ దీనికోసమే ఈ సమ్మర్లో ఒక హెల్తీ ప్రోడక్ట్ని లాంచ్ చేయడం జరిగిందండి. అదే గోంద్ కతేరా. సో గోంద్ కతేరా అండి. ది వీటిలో గోంద్ గోంద్ కతేరా అని రెండు ఉంటుంది. గోంద్ కతేరా అనేది మనకి బాడీ హీట్ని రెడ్యూస్ చేస్తుందండి. దీన్ని బాదం బంక అని, ఎడిబుల్ గమ్ అని కూడా అంటారండి. ఇది ఒక ట్రగాకాంత్ అని ఒక చెట్టు, ఆ చెట్టు నుంచి వచ్చిన గమ్ము గమ్ అనమాట. ఆ గమ్మే ఇలా మనకి పీసెస్లో, మనం అది డ్రై అయిన తర్వాత ఇలా పీసెస్లో వస్తుందన్నమాట. సో దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఏంటంటే మన బాడీ హీట్ని రెడ్యూస్ చేస్తుంది. మనకి బాడీ హీట్ని రెడ్యూస్ చేయడానికి ఈ గోంద్ కతేరా అనేది చాలా చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. అండ్ ఇది బాడీ హీట్ని రెడ్యూస్ చేయడానికి మాత్రమే కాదు, ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ లేడీస్కి ఈ బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వకుండా, అలాగే డెలివరీ అయిన వాళ్ళకి ఫీడింగ్ మిల్క్ అనేది ప్రొడ్యూస్ చేయడానికి అండ్ వెయిట్ లాస్కి హెల్ప్ఫుల్ అవుతుంది, స్కిన్ని హెల్తీగా ఉంచడానికి హెల్ప్ఫుల్ అవుతుందండి. అండ్ దీన్ని మనం daily two to three times వరకు తీసుకోవచ్చు. And for men, women and పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ తీసుకోవచ్చు అండి. అండ్ చాలా రీజనబుల్గా అవైలబిలిటీ ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇప్పుడు అంటే మనకి ఇప్పుడున్న జనరేషన్లో అందరూ కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు. కానీ ఒకప్పుడు పూర్వకాలంలో బయటికి తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకి దాహంగా ఉన్నా లేదా వాళ్ళ బాడీని డీహైడ్రేషన్ నుంచి కాపాడుకోవడానికి ఈ గోంద్ కతేరాని ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు అనమాట. సో దీన్ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మన బాడీ హీట్, చాలామంది కస్టమర్స్ నాకు కాల్ చేసినప్పుడు వాళ్ళకి బాడీ హీట్ ఎక్కువగా ఉంటుందని చెప్పి దానివల్ల మనకి హెయిర్ ఫాల్, స్కిన్ ఇష్యూస్ కూడా ఉంటాయి అన్నమాట. సో బాడీ హీట్ని రెడ్యూస్ చేసుకోవడానికి నేను కొన్ని టిప్స్ చెప్పాను. దానికన్నా కూడా ఈ గోంద్ కతేరాని తీసుకోవడం వల్ల బాడీ హీట్ని రెడ్యూస్ చేసుకోవడానికి చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి.
ఇదిగోండి, ఇలా చిన్న చిన్న పీసెస్ ఉంటాయి. సో ఇప్పుడు ఈ క్వాంటిటీ అనేది ఒక వన్ పర్సన్కి సరిపోతుందండి. ఈ పీసెస్ని జస్ట్ మీరు ఒక వన్ గ్లాస్ తీసుకొని జస్ట్ ఇట్లా వన్ గ్లాస్లో ఈ పీసెస్ వేసేసి వాటర్ వేసి నైట్ నానబెట్టండి. సో వాటర్ ఫిల్ చేస్తే చాలు. ఈ వాటర్ మొత్తం అబ్జార్బ్ చేసేసుకొని మీకు ఒక గమ్ములాగా వస్తుందండి. నేను మీకు చూపిస్తాను. మార్నింగ్కి వాటర్ అంతా అబ్జార్బ్ చేస్తుందండి. సో చూసారా ఎట్లా ఉందో, మీకు ఒక గమ్ములాగా ఉంటుంది. సో ఈ వాటర్ని మనం ఇట్లా డైరెక్ట్గా తీసుకోవచ్చండి. దీనికి టేస్ట్ అనేది ఏమి ఉండదు, చాలా చప్పగానే ఉంటుంది. అండ్ మీరు టేస్ట్ పర్పస్ కోసం నేనైతే పటికి బెల్లం వాడతాను. సో పటికి బెల్లం ఇది పటికీ బెల్లం నానబెట్టానండి. సో దీంట్లో టేస్ట్ కోసం మనం పటికీ బెల్లం వేసుకోవచ్చు. ఈ వాటర్ని ఫిల్ చేసుకుంటే చాలు. దీన్ని ఇలా మనం డైరెక్ట్గా తీసుకోవచ్చండి. నైట్ నానబెట్టి మార్నింగ్ తీసుకోవచ్చు, అండ్ మార్నింగ్ సోక్ చేసి నైట్ తీసుకోవచ్చండి. అండ్ ఇది మీరు నైట్ నానబెట్టిన తర్వాత కూడా ఈ త్రీ టు ఫోర్ డేస్ వరకు మీకు
వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేస్తుందండి. మనం వేసింది ఓన్లీ కొన్ని పీసెస్. సో ఆ కొన్ని పీసెస్ చూడండి ఎట్లా అయిందో వాటర్ గ్లాసెస్లో ఈ వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేసింది ఒకసారి చూస్తే. అండ్ ఇది ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలామంది ఉమెన్కి పీరియడ్స్ టైంలో ఓవర్ బ్లీడింగ్ అయ్యి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఓవర్ బ్లీడింగ్ ఇష్యూస్ని రెడ్యూస్ చేయడానికి చాలా చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. సో స్పెషల్గా ఉమెన్ మాత్రం కంపల్సరీ రెగ్యులర్గా ఇది తీసుకోవడానికి ట్రై చేయండి. మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడైనా తీసుకోవచ్చు. సమ్మర్లో ఎక్కువగా హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి ఈ ఫోర్ మంత్స్ మీకు ఈ మెడిసిన్ బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. న్యాచురల్గా బాడీ హీట్ని రెడ్యూస్ చేయడానికి అండ్ వడదెబ్బ తగలకుండా ఉండడానికి హెల్ప్ఫుల్ అవుతుందండి. దీని గురించి ఇంకా మీరు వివరాలు ఏదైనా తెలుసుకోవాలనుకున్నా ఒకసారి కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో మీకు ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి అన్ని డీటెయిల్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. Thank you.